ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై పంతొమ్మిది తేదీ శనివారం నాడు thularasi వారి ఇంట్లో ఒక పెద్ద గొడవ జరగబోతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఆచితూచి అడుగులు వేయాలి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. మరింతకీ జూలై పంతొమ్మిది తేదీ శనివారం నాడు తులారాశిలో జన్మించిన జాతకుల ఇంట్లో ఏ విధంగా గొడవ జరగబోతుంది, ఎందుకు గొడవ జరగ జరగబోతుంది, అదేవిధంగా ఆ గొడవ జరగకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు రా జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
So ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడిని స్టార్ట్ చేసేద్దాం.
thularasiలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. thularasiకి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు రాబోయే రోజుల్లో అన్ని రంగాలను కూడా విజయం సాధిస్తారని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అలాగే ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో గురుడి యొక్క ప్రభావంతో మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. రాహు అలాగే కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల అంటే అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఈ thularasi వ్యక్తులు అనేక మార్పులను చూస్తారు. గ్రహాల సమాచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందివస్తాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ యొక్క కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. అలాగే ఉద్యోగుల ప్రమోషన్ రావటం వల్ల మీరు అధికంగా డబ్బును సంపాదిస్తారు. అట్ ఎ టైం మీకు ఉద్యోగ బాధ్యతలు కూడా పెరగడం జరుగుతుంది. మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అదేవిధంగా ప్రమోషన్ రావటం వల్ల కూడా ఎక్కువ డబ్బును సంపాదిస్తారు.
దీంతో మీ జీవితంలో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు మీ యొక్క లైఫ్లో ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ లైఫ్ అనేది పూర్తిగా మారబోతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ విధంగా మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సైతం సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఈ thularasi వారికి లాభాలు వస్తాయి. ఇకపోతే కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతున్నాయి. ఇక thularasi వ్యక్తులకు మీరు ఈ సమయంలో మీరు ఏదైతే ఎవరికైతే సహాయం చేస్తారో వారు మీకు రాబోయే రోజుల్లో ఒక దారి చూపించబోతున్నారు. కాబట్టి అంటే మీరు చేసిన హెల్ప్ని వారు చాలా బాగా గుర్తుంచుకుంటారు. ఆ విధంగా మీకు ఎటువంటి సమయంలో అయితే సహాయం అవసరమవుతుందో ఆ వ్యక్తులు మీకు ఖచ్చితంగా మీ సైడ్ నిలబడి మీకు చాలా మద్దతునిస్తారు. అది ఏ విధంగా అయినా కానివ్వండి, ఈ సమయంలో ఖచ్చితంగా మీరు వారికి ఏదైతే ఈ సమయంలో హెల్ప్ చేస్తున్నారో వారు మీ యొక్క రుణాన్ని రాబోయే రోజుల్లో తీర్చుకోబోతున్నారు. అన్ని విధాలా మీకు వారి యొక్క సహాయం మీకు చాలా మేలు జరిగే విధంగా చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క thularasi వారికి గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులు ఉంటే అవన్నీ పూర్తవుతాయి. ఆర్థికంగా మీరు మంచి స్థితికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా గడుపుతారు. వారితో అంటే మీకు కుటుంబ సభ్యులతో కలిసి మీరు తీర్థయాత్రలకు వెళ్లేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇకపోతే వ్యాపారస్తులు వ్యాపారం పని మీద విదేశాలకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఉద్యోగస్తులు మీకు అన్ని విధాలా కూడా పై ఆఫీస్ నుంచి మద్దతు లభిస్తుంది. కొలీగ్స్ కూడా హెల్ప్ చేస్తారు. ఈ రాశి జాతకులకు గ్రహాల సంచారం అదృష్టాన్ని తీసుకొస్తుంది. thularasi జాతకులు మీరు ధనవంతులు అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అది కూడా మీ యొక్క కష్టాన్ని బట్టి అందుకు ప్రతిఫలాలు దక్కబోతున్నాయి. ఈ సమయంలో వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. వృత్తి రంగంలోనూ కూడా అంటే వర్తక వ్యాపారాలు అంటే అండి వాణిజ్య వ్యాపారాలు కానివ్వండి, ఏదైనా సరే వర్తకం అంటే అమ్మకం, కొనుగోలు ఈ విధంగా సంబంధించిన ఏమైనా వ్యాపారాలు ఉంటే వాటికి సంబంధించి మీరు ఒప్పందాలు చేసుకోవడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా వృత్తి రంగంలోనూ ప్రయోజనాలు పొందుకుంటారు. మీ శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా ఈ సమయంలో దక్కుతుంది. మీరు అసలు బాధపడాల్సిన అవసరమే ఉండదు. ఇక ఈ సమయంలో ఏ పని చేసినా కూడా కలిసి వచ్చే ఛాన్స్ ఉంటుంది. పురోగతికి మార్గాలు తెరుచుకుంటాయి. ఇది thularasi జాతకులకు అదృష్ట సమయం. ఇక నుంచి ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఆర్థికంగా ఈ రాశి జాతకులకు సానుకూల ప్రయోజనాలు ఉంటాయి. వీరి యొక్క ఆత్మవిశ్వాసం ఈ సమయంలో చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. thularasi వారి ఆర్థిక నిర్ణయాలు చాలా గొప్పగా ఉంటాయి. ఈ సంవత్సరం thularasi వారు జాక్పట్ కొడతారు. మీరు ఏ పని చేపట్టినా కూడా అందులో విజయాలను సాధిస్తారు. నెట్వర్కింగ్ రంగంలో ఉంటే కనుక మీరు పెద్ద అతిపెద్ద ప్రాజెక్టులు దక్కించుకోగలుగుతారు. ఇది thularasi వారికి సానుకూల ప్రయోజనాలు ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలోనే పూర్తవుతాయి.
ఇక ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులంతా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. వారితో మీరు కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. ఇక పిల్లల నుంచి శుభవార్తలను అందుకోబోతున్నారు రాబోయే రోజుల్లో. ఈ రాశి వారికి ఈ సమయంలో మీకు వ్యాపారస్తులకి వ్యాపారం పని మీద ఎవరైనా సరేనండి, వ్యాపారం పని మీద మీరు గనక రాబోయే రోజుల్లో ఏదైతే అనుకుంటారో అందుకు వ్యాపారానికి సంబంధించి మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా మీకు వేతనాలు పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా మీ మాట తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ సమయంలో వృత్తి వ్యాపారాలు ఎంతో మేలు జరుగుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. మీకు మానసికంగా ఉత్సాహంగా ఆనందంగా ఉంటుంది. మీకు ఆకర్షణ పెరుగుతుంది. కొత్త పని ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో thularasi వారు రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. ఇకపోతే కుటుంబం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక మీకు వ్యాపారంలో మరింత కలిసి వస్తుంది. అలాగే జూలై పంతొమ్మిది తేదీ శనివారం నాడు thularasi వారి ఇంట్లో ఒక పెద్ద గొడవ జరుగుతుందండి. ఇది కూడా అతి కొద్ది మందికి మాత్రమే జరుగుతుంది. ఎవరైతే ఆస్తికి సంబంధించి ఈ మధ్యకాలంలో మీకు గొడవలు జరుగుతున్నాయి అవి తారస్థాయికి జరగబోతున్నాయి. జూలై పంతొమ్మిదిన మీ ఇంట్లో ఒక పెద్ద గొడవ జరుగుతుంది ఆస్తికి సంబంధించి. ఈ విషయంలో ఎటువంటి గొడవ జరిగే సూచనలు మీకు ముందుగా కనబడుతున్నా కూడా అక్కడి నుంచి ముందుగా అంటే ఆ యొక్క ఏదైతే సిచ్యువేషన్ జరుగుతూ ఉంది అని మీకు ముందుగానే తెలుస్తుంటుంది కదా, సూచనలు వస్తూ ఉంటాయి కదా. ఆ విధంగా మీ ఇంట్లో ఏదైనా మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతుంది అని అనుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోండి. లేదు అని మునుపట్లాగే ఉన్నారనుకోండి, ఆ గొడవ చినికి చినికి గాలి వనలాగా మారి అది అతిపెద్ద గొడవకు దారితీస్తుంది అనమాట. కాబట్టి ఇలా జరగకుండా మీకు కుటుంబానికి సంబంధించిన ఏదైతే మీ మధ్య ఉన్నటువంటి చక్కటి అనుబంధం ఎప్పుడు స్పాయిల్ కాకుండా ఉండాలి అంటే మునుపట్లాగా చక్కగా హ్యాపీగా మీరు కలిసి ఉండాలనుకుంటే దయచేసి అక్కడ ఎటువంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతున్నా అన్న సూచనలు మీకు ముందుగా వచ్చినా దయచేసి అక్కడి నుంచి మీరు వెనక్కి వెళ్ళిపోండి. ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేయండి. అప్పుడే ఆ గొడవ నుంచి మీరు బయటపడతారు. సో చూసారు thularasi జూలై పంతొమ్మిదిన మీ జీవితంలో ఏం జరగబోతుంది, దాని నుంచి ఎలా తప్పించుకోవాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తుంది. Thanks for watching.